25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. 25 కళా సంఘాల కార్యాలయంలో నిర్వహించిన వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. కళాకారులకు, కళాభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్లు హరిబాబు, భాస్కర్, హరినాథ్ రెడ్డి, అన్ని సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత 20 సంవత్సరాల నుంచి అందరూ అభిమానంగా రావటం, అన్ని సంఘాలు కలిపి ఒక వేదిక మీద రావటం, ఆ ఆప్యాయత అలాగే కంటిన్యూ అవుతూ అఫెక్షన్ చూపించేందుకు వారందరికి కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. వారందరి జీవితాలు సంతోషంగా, వాళ్ళ కుటుంబంలో ఆనందంగా, వాళ్ళ కోరిన కోరికలు తీరుతూ ప్రతి కుటుంబం కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను. ముఖ్యంగా మీడియా సోదరులు, మీ ఏ కార్యక్రమం చేసినా ప్రజల్లో అది తెలియజేస్తూ మేము చేసే మంచి కార్యక్రమాన్ని ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం కలిగించే విధంగా చేసిన మీ అందరి మీడియా సోదరులకి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుస్తూ, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. చాలామంది నాది అనే స్వార్థం ఉంటుంది, అది మంచిది కాదు. ప్రతి ఒక్కరూ మన చుట్టుపక్కల ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందితేనే మనం బాగుంటుంది, కానీ నా కుటుంబమే బాగుండాలి అనే భావన లేకుండా అందరూ సంతోషంగా ఉండాలి. ఈ ప్రభుత్వంలో కళాకారులు అందరూ సంతోషంగా ఉన్నారు. ఒకప్పుడు ప్రోగ్రామ్స్ లేక ఇబ్బంది పడుతున్న కళాకారులు గౌరవనీయులైన ఎస్పి రామకృష్ణ గారి సహాయంతో వాళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ ఇస్తున్న వల్ల ప్రతి కళాకారుడు సంతోషంగా ఉన్నాడు. మన నాయకులు కూడా ఏ ఇక్కడ రాజకీయ నాయకుల దగ్గర కూడా సిటీ కానీ రూరల్ కానీ మినిస్టర్ ప్రతి ఒక్కరు కూడా 25 కళా సంఘాలంటే ఏం కావాలని చెప్పి వాళ్ళందరికీ సహాయం చేసి వాళ్ళందరూ ఆశీర్వదించడానికి. ఒకప్పుడు కళాకారులందరూ పనికి వెళ్ళేవారు, ఆటోలు వేశారు. కానీ ఈరోజు గర్వంగా మేము కళాకారులు చెప్పి ప్రోగ్రాం చేస్తూ ప్రతి కళాకారుడు సంపాదించుకుంటాడు. నేను చాలా సంతోషపడతాను. అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లా ఒక సినిమా హబ్గా తయారైంది. 20 సినిమాలు ఎక్కడా లేవు షూటింగ్ జరగడం, ఒక నెల్లూరులో జరుగుతుంది. నెల్లూరుకు మంచి భవిష్యత్తు, ఎందుకంటే మనకు అన్ని వనరులు ఉన్నాయి, సముద్రం కానీ టెంపుల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి సినిమాలు ఈ మధ్య 3-4 సినిమాలు కూడా మనం ఓపెన్ చేశాము, కంటిన్యూ అవుతున్నాయి, నెక్స్ట్ మంత్ రిలీజ్ ఉన్నాయి. ఇది కూడా తెలుగు వారు నటించిన సినిమాలు తెలుగువారే నటించాలి, ఎక్కడో బాంబే నుంచి కాకుండా అనే భావంతో మన నెల్లూరు జిల్లా ఉండే కళాకారులు అందరూ కూడా ఆ సినిమాలు నటించి ఏర్పాటు చేశాము. చాలా సంతోషంగా ఉంది. నేను చాలా గర్వపడుతున్నాను. ఈరోజు మనందరిని నమ్మి సినిమా తీసేకి ప్రొడ్యూసర్ రావటం నేను ఆనందపడి వాళ్ళందరూ కూడా సంతోషం చెప్తూ ప్రతి ఆర్టిస్టుకు కూడా చెప్తున్నాను, మనం అందరం ఒకటే, వేదాప్రయ ప్రతి సంఘం ఒకటే, మీరందరూ కూడా సంతోషంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నానంటే దాని ముఖ్యం మా 25 కన్వీనర్స్, హాస్య నటులు బ్రహ్మానందం, నెల్లూరు బ్రహ్మానందం, హరిబాబు గారు నాతో ఎప్పుడు కూడా 20 సంవత్సరాలు కంటిన్యూ చేస్తూ ఉచితంగా సర్వీస్ చేస్తున్నాడు. అలాగే బాచి ఈవెంట్స్ భాస్కర్ గారు, అలాగే డ్యాన్స్ అసోసియేషన్ చిట్టిబాబు గారు, షాకిర్ గారు, అలాగే అమీర్ జాన్ గారు, అమీర్ ఆర్ట్స్ అకాడమీ 49 అవార్డ్స్ వచ్చి గిన్నిస్ రికార్డు వచ్చినా కూడా మాతో పాటు సాదాగా ఉంటూ ఏ కళాకారుడికి ఇబ్బంది వచ్చినా కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళి బిల్లు కట్టడము, నెలల మెడిసిన్ ఉండటం, కళాకారుడికి కంటికి కనురెప్ప ఎంతో ఆ రక్షణగా కాపాడుతున్న మన అమీర్ జాన్ గారు, అలాగే హర్నాథ్ రెడ్డి గారు, హెచ్ఆర్ ఫోటోగ్రఫీ, వీరందరూ కూడా కలిసి రావటమే నేను చేస్తున్నాను. కాబట్టి మేమంతా కళాకారులకు అండగా ఉంటాము. కాబట్టి మిగతా అసోసియేషన్ సంఘాలు అందరికీ కూడా నేను మరీ మరీ చేసుకుంటూ మీ అభిమానం ఆప్యాయత ఇలాగే ఉండాలని కోరుకుంటూ నాలో కొన ఊపిరి ఉన్నంత వరకు మీ అందరికీ నేను అండగా, మీరు అందరిగా అండగా ఉంటారు. మీ మీద ఎటువంటి ఈగ వాళ్ళ ఒప్పుకోను. కాబట్టి ఎవరితోనైనా ఫైట్ చేస్తాం. కాబట్టి కళాకారుల సంతోషం ఉండాలని మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.